వృద్ధ మహిళలకు మత్తుమందు ఇచ్చి వరుస దొంగతనాలు చేస్తున్న కిలాడి లేడీని అరెస్టు చేసిన ప్రకాశం పోలీసులు. కేసును చాకచక్యంగా ఛేదించి గోల్డ్ రికవరీ చేయడంలో ప్రతిభ చూపిన పోలీస్ అధికారులను మరియు సిబ్బందిని అభినందించిన ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్. ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ స్వీయ పర్యవేక్షణలో ఒంగోలు DSP are Srinivasarao, Singarayakonda CI CH Hazarathaiah ఆధ్వర్యంలో టంగుటూరు ఎస్ఐ వి నాగమల్లేశ్వరరావులు కేసును ఛేదించారు. వృద్ధ మహిళలకు మత్తుమందు ఇచ్చి దొంగతనాలకు పాల్పడుతున్న మరియు ఆభరణాల షాపుల్లో బంగారం కొనటానికి వెళ్ళి దొంగతనాలు చేస్తున్న మహిళను అరెస్టు చేసి ఆమె వద్ద నుండి బంగారం మరియు ఆమె వాడిన నేరం జరిగిన తీరు: ముద్దాయి గతంలో విజయవాడలో ఒక చోరీ కేసులో అరెస్టు అయ్యి జైలుకు వెళ్లి వచ్చినట్టు, ఆమె టీవీలో వస్తున్న ఒక టీవీ సీరియల్ చూసి నిద్ర మాత్రలు ఇచ్చి సులువుగా దొంగతనాలు చేయవచ్చని నిర్ణయించుకుని, ఆమె ఆరోగ్యం బాగలేక మానసిక డాక్టర్ని కలిసి చికిత్స తీసుకుని, నిద్ర పట్టడానికి నిద్ర మాత్రలు ప్రిస్క్రిప్షన్ తీసుకుని, సదరు ప్రిస్క్రిప్షన్ ద్వారా మత్తు ట్యాబ్లెట్లు తీసుకుని పెళ్లిళ్లకు కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు ఒంటరి వృద్ధ మహిళల్ని టార్గెట్ చేసి వారికి మాయమాటలు చెప్పి వారితో తెలిసిన మహిళగా మెలిగి నమ్మకం వచ్చేలా 1-2 రోజులు వారి ఇంటికి వెళ్ళి వారికి నిద్ర టాబ్లెట్లు ఎక్కువ మోతాదులో కూల్ డ్రింక్స్లో కలిపి ఇచ్చి వారు నిద్రపోయాక వారి ఒంటి మీద ఉన్న బంగారు వస్తువులు దొంగతనం చేసుకుని పోతారు. బంగారు షాపుల్లో బంగారం కొనడానికని వెళ్ళి దొంగతనాలు చేస్తుంది. ఈ క్రమంలో ముద్దాయి టంగుటూరు, కొత్తపట్నం, ఒంగోలు తాలూకా, ఒంగోలు 1వ టౌను, 2వ టౌను, ఎన్జీపాడు, కందుకూరు పట్టణ పోలీసుల పరిధిలో మత్తు ఇచ్చి 9 దొంగతనాలు, బంగారు షాపుల్లో 2 దొంగతనాలు చేసింది. ఈ కేసుల్లో ఇద్దరు వృద్ధ మహిళలు మరణించారు. ఇటువంటి కేసులను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జిల్లా ఎస్పీ నేరాలు జరుగుతున్న తీరును క్షుణ్ణంగా పరిశీలించి తన స్వీయ పర్యవేక్షణలో ఒంగోలు DSP are Srinivasarao, Singarayakonda CI CH Hazarathaiah ఆధ్వర్యంలో టంగుటూరు ఎస్ఐ వి నాగమల్లేశ్వరరావు, సింగరాయకొండ ఎస్ఐ బి మహేంద్రలతో నేరం జరిగిన తీరును బట్టి లోతైన దర్యాప్తు చేయించి ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి గాలించగా టంగుటూరు ఎస్ఐ 22/1/2025న ఉదయం 11 గంటలకు బాలాజీనగర్ ఒంగోలులో ముద్దాయిని అరెస్టు చేసి ఆమె వద్ద నుండి 35 లక్షల రూపాయల విలువ గల 460 గ్రాముల బంగారు ఆభరణాలు, నేరానికి వాడిన మత్తు ట్యాబ్లెట్లను తదుపరి దర్యాప్తు నిమిత్తం స్వాధీనం చేసుకున్నారు. సదరు బంగారంలో కొంత ఒంగోలు, పొదిలి, ఇంకొల్లు, అద్దంకిల్లో తాకట్టు పెట్టినట్లు పోలీసులు తెలుసుకున్నారు. ఈ కేసులో నిందితులను పట్టుకోవడంలో అత్యంత ప్రతిభ కనపరిచిన ఒంగోలు DSP are Srinivasarao, Singarayakonda CI Hazarathaiah, Tanguturu SI V Nagamalleswararao, Singarayakonda SI B Mahendra, ASI SK Mahaboob Basha, head constable G Ramesh Babu, D Tirupati Swamy, Venkatrao, Srinivasarao, Khadarvali, Nagarjuna, Sivakumari, Prasanna కుమార్లను జిల్లా ఎస్పీ దామోదర్ అభినందించారు.
ఒక ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ కేసు ఇది. మత్తు మంది ఇచ్చి ఒంటరి మహిళలకి, వృద్ధులకి ముఖ్యంగా వాళ్ళ పైన ఉన్నటువంటి ఆభరణాలను తీసుకెళ్తున్నటువంటి ఒక స్త్రీని మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇంట్లో కేసు డీటెయిల్స్ ఏంటంటే, గంధం సుజాత అలియాస్ ఎలిసమ్మ అనే ఆవిడ ఒంగోలు రూరల్లో ఉన్నటువంటి ఒక విలేజ్లో ఉంటారు. ఈవిడ 2013లో విజయవాడలో దొంగతనం కేసులో కూడా అరెస్ట్ కాబడింది. తర్వాత ఇక్కడ ఒంగోలులో ఉంటుంది. ఈవిడ కొంత హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. డాక్టర్ని అప్రోచ్ అయితే ఈమెకి కొన్ని ట్యాబ్లెట్స్ రాయటం, అన్నీ మెడికల్ టెస్టులు చేసి కొన్ని ట్యాబ్లెట్స్ రాశారు. ఇంకొంచెం చిన్న చిన్న దొంగతనాలు చేసే షాపుల్లో అలవాటు కూడా ఉంది. గోల్డ్ షాపుల్లో అక్కడ వెళ్ళి చేసే అలవాటు ఉంది. ఈ మధ్యలో హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల ఈమెకి కొంత మత్తు వచ్చేటువంటి ట్యాబ్లెట్స్ కూడా ఈమెకి డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది. సో ఈ వాడే క్రమంలో ఆ నిద్ర మాత్రలు ఈమె వేసుకోవడం వల్ల, ఈ ట్యాబ్లెట్స్ వల్ల నిద్ర వస్తుందనేసి ఈమెకి బాగా ఐడియా ఉంది కాబట్టి ఈ లోపల కొన్ని సీరియల్స్ చూసే అలవాటు కూడా ఉంది ఈవిడికి. ఈ సీరియల్ చూసే క్రమంలో ఈ నిద్ర మాత్రలు 2-3 వేస్తే బాగా మైకంగా ఉంటుంది, నిద్ర లేరు, దాదాపు ఒక 10 అవర్స్ 12 అవర్స్ అని చెప్పి ఈమె అవగాహన ఉంది. అలాగే ఈమె కూడా టెస్ట్ చేసుకుంది, ఆమె మీద ఆవిడ టెస్ట్ చేసుకుంది. ఒకసారి 2 మాత్రలు వేసుకొని ఎంతసేపు లేయమని చూసింది. సో మార్నింగ్ ఈవినింగ్ వేసుకున్న ఒక 10 నిమిషాల్లో నిద్రలోకి జారుకోవడం, అలాగే దాదాపు ఒక 12-13 అవర్స్ మెలకువ రాకపోవడం. సో ఈ ట్యాబ్లెట్స్ని సెల్ఫ్గా ఈమె టెస్ట్ చేసుకుంది. ఇక్కడి నుంచి ఈవిడ ఈ ముఖ్యంగా ఒంటరి మహిళలు ఎవరుంటారో వీళ్ళని ఐడెంటిఫై చేసుకుంటుంది. ఈమె ఒంగోలు చుట్టుపక్కల గ్రామాల్లో, ఈ యొక్క కాలనీస్లో ఈమెకి దూర బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరిని ఉంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంది. లేదంటే ఈమె కూరగాయలు కోసే పని కూడా చేస్తుంటుంది. అలాగే పొగాకు కూడా ఏరడము, పొగాకుని గ్రేడింగ్ చేయడం, దాంట్లో ఈమెకి కొంత వర్క్ ఉంది కాబట్టి విలేజెస్ కూడా వెళ్తుంటుంది. అలాగే మనకు అమ్మనబ్రోలు, అలాగే త్రోవగుంట ఈ ఏరియాల్లో ఈవిడ ఇటువంటి పనులు, ఈ గ్రేడింగ్ చేయటం ఇలాంటివన్నీ చేసేది. కొన్ని ఫంక్షన్లు కూడా వెళ్తుంటుంది. ఊర్లో ఎవరైనా చనిపోయినా పెళ్ళిళ్ళు ఉన్నా కూడా పిలవని పేరెంటానికి కూడా వెళ్ళిపోతుంది లేడీ. వెళ్ళి అక్కడ ఒంటరి మహిళలు ఎవరు వెళ్తున్నారో దాదాపు ఒక 75-80 ఇయర్స్ ఉన్నటువంటి మహిళల్ని టార్గెట్గా చేసుకుంటుంది. ఫస్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళతో ఐడెంటిఫై చేసుకుంటుంది. ఆ విలేజ్లో ఉన్నటువంటి బంధువులు ఉంటారు ఈవిడకి, ముఖ్యంగా తెలిసిన దూర బంధువులు కానీ వాళ్ళ ద్వారా డేటా తీసుకుంటుంది. వాళ్ళకు కూడా తెలియకుండా ఈ ముసలావిడ ఇంటికి వెళ్ళి చిన్న మాటలు కలుపుతుంది. ఆ ముసలి వాళ్ళు కూడా ఎవరన్నా కొంత బాధల్లో ఉంటే ఆమెకి సానుభూతి చూపించినట్టు నటించి ఇంట్లో గిన్నెలు తోమడం, అలాగే అన్నం వండి పెట్టడం, ఆ ముసలావిడకమ్మ నీకు ఎవరు చూసేవాళ్ళు లేరు అని కొంచెం ఓదార్పు మాటలు మాట్లాడడం వల్ల ఆ ముసలి వాళ్ళు కూడా అయ్యో ఎవరో వచ్చారులే నా గురించి పట్టించుకునే వాళ్ళని ఉద్దేశంతో ఉన్న సందర్భంలో ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే, అది లాస్ట్ 2024 మంచి ఏప్రిల్ మే నెలల్లో మంచి ఎండాకాలం అవడం వల్ల నాకు దాహంగా ఉంది, బయట వెళ్ళి కొంచెం థమ్స్అప్ అయి తీసుకొని వస్తానని చెప్తుంది. సరే తీసుకెళ్ళినాకమ్మ మీరు కూడా తాగండి అని చెప్పి వాళ్ళని ఏదో ఒక విధంగా నచ్చ చెప్పి థమ్స్అప్ మీకు ఆరోగ్యానికి మంచిది, లేదంటే ముసలి వాళ్ళు కదా వాళ్ళకి ఐడియా ఉండదు దీనిపైన, సో ఇది తాగిచ్చేదానికి ప్లాన్ చేసి ఆ కూల్ డ్రింక్స్లో ఒక 3 లేదా 4 ట్యాబ్లెట్లు వేసేస్తుంది ఈవిడ, వేసి తాగిస్తుంది. వాళ్ళు కూడా అరే ప్రేమగా తెచ్చిచ్చింది కదా అన్న ఉద్దేశంతో ఆ కూల్ డ్రింక్ కొద్దిగా తాగడంతో ఈ ట్యాబ్లెట్లు వేసినటువంటి ఈమె హెల్త్ ఇష్యూస్ కొన్నటువంటి ట్యాబ్లెట్స్ని కొంచెం ఎక్కువ మోతాదులో కొనుక్కుంటుంది. కొనుక్కొని దీంట్లో 3-4 ట్యాబ్లెట్స్ వేయటం, వాళ్ళు ఒక 10-15 నిమిషాల్లో నిద్రపోవటం జరుగుతుంది. సో ఒంటి మీద ఉన్నటువంటి బంగారాన్ని ఆ విధంగా ఈవిడ తీసుకెళ్ళిపోయి ఇలా కుదవ పెట్టుకోవడం, అలాగే వేరే వేరే షాపులో దీన్ని మార్చి కొన్ని ఐటమ్స్గా, అలాగే కొంతమంది దగ్గర కుదవబెట్టడం, కొన్ని అమ్మడం కానీ ఇలాంటివి చేసుకొని ఈవిడ చేస్తుంటుంది. మనకు ఈ క్రమంలో ఒక 2024లో ఒక 2 కేసులు అయ్యాయి. దీంట్లో ఒకటి త్రోవగుంట పోలీస్ స్టేషన్, త్రోవగుంట లిమిట్స్లో, రూరల్ లిమిట్స్లో ఒక ముసలావిడ ఇంటికి వెళ్ళింది. ఆవిడకి సేమ్ ఇంతకుముందు ఆవిడకి పరిచయం లేదు కానీ తెలుసు కాబట్టి ఆవిడ ఒక్కటే ఉంటుంది. ఆవిడ భర్త చనిపోయినటువంటి సందర్భం ఒక 1-1.5 ఇయర్ బ్యాక్. ఆవిడ ఇంటికి వెళ్ళి మాటలు మాటలు కలిపింది. ఒక 10-15 నిమిషాల్లో కూల్ డ్రింక్లో ఆవిడకి ఈ మత్తు మాత్రలు ఒక 5, 6 ఎన్ని అవకాశం ఉంటే అన్ని వేసి ఇచ్చేసింది. సో ఉన్నటువంటి ఒంటి మీద ఉన్నటువంటి నగల్లో తీసుకెళ్ళిపోయింది. సో ఈవినింగ్ 6 o'clockకి ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఈవిడేదో పెళ్లి కార్యక్రమం ఉంటే ఈ ముసలావిడని పిలుద్దామని వెళ్ళారు. వెళ్ళిన టైంలో ఆవిడ నోట్లో నురుగు కక్కుకోవడం అలా ఉంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఇది పెద్ద ఆవిడ కదా, హెల్త్ ఇష్యూ కదా అనేసి హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఆవిడ అక్కడ చనిపోయారు. ఇంట్లో గోల్డ్, ఈ ఒంటి మీద ఉన్నటువంటి గోల్డ్ కనపడలేదు. బట్ సేమ్ టైం బీరువాల్లో కొంత ఆ నగదు ఉంది. వాళ్ళు ఏమనుకున్నారంటే అరే ఇది దొంగతనం కాదు, ఈ ముసలావిడ ఎక్కడో పెట్టినట్టుంది, హెల్త్ ఇష్యూ కదా చనిపోయిందని చెప్పి వాళ్ళు పోలీసుల దగ్గర కూడా రాలేదు. సో ఇది ఒకటి. అలాగే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే మాదిరిగా ఒక ఆవిడ ఉంటే ఆవిడ దగ్గరికి వెళ్ళి సేమ్ మాయ మాటలు చెప్పింది. ఆవిడకి కూడా కాఫీ పెట్టించడం, కూల్ డ్రింక్స్ తెప్పించడం, ఈమె చొరవగా ఇంట్లోకి వెళ్ళి గిన్నెలు కడగటం, ప్లేట్లు కడగటం, అన్నం వండటం, ఇలాంటి కార్యక్రమాలతో ఆ ఒంటరి మహిళ దగ్గర అవుతారు. ఆవిడకి కూడా ట్యాబ్లెట్స్ వేసి ఆవిడ ఒంటి మీద ఉన్నటువంటి నగలు కూడా ఈవిడ తీసుకెళ్ళిపోవడం జరిగింది. సో ఆవిడ సబ్సీక్వెంట్గా హాస్పిటల్లో జాయిన్ చేశారు, ఆవిడ కూడా చనిపోయింది. సో ఈ రెండు అయ్యాయి. అలాగే ఇక రెండు షాపుల్లో 2022లో కూడా ఈవిడ వన్ టౌన్లో ఒక పోలీస్ స్టేషన్లో దొంగతనం చేయడం జరిగింది. అలాగే కందుకూరులో కూడా ఇంకొక దొంగతనం, గోల్డ్ కూడా రింగులు ఇట్లాంటివి దొంగతనం చేసే అలవాటు ఉంది. చాలా టాక్ట్ఫుల్గా షాప్లోకి వెళ్ళి కొనాలి అన్న కాన్సెప్ట్తో వెళ్తుంది. ఆ గోల్డ్ ఒకటి రెండు చిన్నవి ఒకటి రెండు తీసుకొని వచ్చేస్తుంది. వాళ్ళకు కూడా గుర్తుపట్టలేనంత విధంగా దొంగతనం చేస్తుంది. ఈ క్రమంలో దాదాపు ఒంగోలు టౌన్లో దాదాపు 9 కేసులు చేసింది ఇలాగ మనకి ఈవిడ. 9 కేసుల్లో మత్తు మందు ఇవ్వడము, దాంట్లో ఇద్దరు చనిపోయారు ముసలి వాళ్ళు. వాళ్ళు కూడా ఈ మత్తు మందుతో చనిపోయామన్నటువంటి ఆలోచన కూడా లేదు, ఎవరికి తెలియదు. సో రీసెంట్గా మనకు సమతా నగర్లో కూడా ఒక కేసు అయింది. ఈ కేసులో ఈమె మందు తాగించడం, ఆ కూల్ డ్రింక్స్ ఆ గ్లాస్ మీద అంతా కూడా వేలిముద్రలు ఇవన్నీ రావడంతో ఎవరో మనిషి మనకు తెలియదు కానీ సో ఇవన్నీ మనం కలెక్ట్ చేయడం జరిగింది, వేలిముద్రలు ఇవన్నీ కలెక్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ వైజాగ్లో విజయవాడలో ఉన్నటువంటి కేసుతో మనం కనెక్ట్ చేసాం ఈ ఫింగర్ ప్రింట్స్తో కూడా. సో రీసెంట్గా పాకల కూడా వెళ్ళింది, ఒక ఇంటికి వెళ్ళి ఒక దగ్గర మీ బంధువులు మేమని పరిచయం చేసుకోవడం జరిగింది. వాళ్ళకి డౌట్ వచ్చి కూడా వాళ్ళు వెళ్ళగొట్టారు. వెళ్ళగొడితే మనం కూడా వెరిఫై చేసాం. వెరిఫై చేస్తే ఈవిడంతా తిక్క తిక్కగా మాట్లాడడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం అంటే మనం అబ్జర్వేషన్ పెట్టాం, పక్క కన్ఫర్మ్ అయింది. ఈరోజు అరెస్ట్ చేస్తాం. దాదాపు హాఫ్ కిలో గోల్డ్ కన్నా ఇంకా ఎక్కువ, మీరు చూసారు ఆభరణాలన్నీ కూడా. ఇది ఆల్మోస్ట్ 460 గ్రామ్స్ ఉంది. ఇంకా మణప్పురం ఫైనాన్స్లో కూడా కొంత కుదవబెట్టుంది. ఇంకా ఏమన్నా ఉంటే మేము ఈరోజు అరెస్ట్ చేసిన తర్వాత కోర్టు నుంచి మరలా మనం కస్టడీకి తీసుకొని ఇంకేమన్నా అఫెన్సులు చేసిందా, ఎవరికన్నా ఇలాంటి వాళ్ళు ఎవరికన్నా మత్తు మంది ఇచ్చి ఇలాంటివి చేసిందా అనేసి వెరిఫై చేయాల్సి ఉంది. సో ఇప్పటి వరకు దాదాపు 400, దాదాపు ఇది మోర్ దాన్ 500 గ్రామ్స్ ఉంది. ఇక్కడ 460 గ్రామ్స్ వరకు రికవరీ చేయడం జరిగింది. ఇంకో 60 గ్రామ్స్ ఈ రికవరీ ఈరోజు చేస్తారు. అది వేరే ఫైనాన్స్ కంపెనీలో ఉంది. ఈ కేసులో ముఖ్యంగా చిన్న క్లూ కూడా లేని సందర్భంలో లోకల్ పోలీసు చాలా చాకచక్యంగా టంగుటూరు, అలాగే డిఎస్పి శ్రీనివాస్, అలాగే వాళ్ళ టీము హజరతయ్య, అలాగే మహేంద్ర అండ్ నాగమల్లేశ్వరరావు అండ్ భాష వాళ్ళ టీం, ఇంకెవరున్నారు దీంట్లో, సుధాకర్, కృష్ణ, తిరుపతి.
Mahaboob Basha, Ramesh Babu, Tirupati Swamy, Venkatrao head constables, D Srinivasarao, PC Khader Vali, Nagarjuna, అలాగే ఉమెన్ పిసి శివకుమారి, ప్రసన్న కుమారి, వీళ్ళందరూ కూడా దీంట్లో కష్టపడి ఈ గోల్డ్ అంతా కూడా మనము రికవరీ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ ఈ టీం కూడా చాలా చాకచక్యంగా ఈవిడ్ని గుర్తించడానికే మనకు చాలా రిస్క్గా అయింది. సో ఫైనల్గా ఈరోజు ఆమెని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ టీంకి అందరికి కూడా నా తరఫున అభినందనలు. చక్కగా క్రైమ్లో చేసి ప్రజలకి బాధ్యతాయుతంగా ఇంత గోల్డ్ మనం రికవరీ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో రిమైనింగ్ కేసులు కూడా ఏమన్నా ఉంటే, ఎవరికన్నా మా నోటీస్కి రాకుండా ఎవరైనా ఉంటే ఇలాంటి గోల్డ్ మత్తు మంది ఇచ్చి ఏదన్నా ఇలాంటి కేసులు ఉంటే మా దృష్టికి తీసుకొని వస్తే అవి కూడా మేము వెరిఫై చేసి జెన్యున్ కేసులు అయితే అవి కూడా కేసులు కట్టడం జరుగుతుంది. అలాగే నేను అందరిని రిక్వెస్ట్ చేసేదంతే, ఎవరినైనా కూడా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మాయ మాటలు చెప్పి మీ తల్లిదండ్రులు కానివ్వండి, మీ బంధువుల ఇళ్ళకి వచ్చి ఇలా మాయ మాటలు చెప్పి మీకు కూల్ డ్రింక్స్ ఇవ్వడం కానివ్వండి, లేదంటే ఇంట్లోకి చొరవగా వచ్చి అన్నం వండడం, గిన్నెలు కడగడం, ఇలాగా మీకు తెలియని వాళ్ళు ఎవరిని వస్తే ఎవరిని కూడా ఇళ్ళలోకి రానియకండి. మీ తెలిసిన వాళ్ళు కూడా మీరు దీన్ని అవేర్నెస్గా తెలియజేసి ఈ యొక్క కిలాడి క్రిమినల్స్ బారిన పడకుండా ప్రాణాలు కాపాడుకోవాలి, అలాగే ఆస్తులు కాపాడుకోవాలని నేను మరొకసారి మీకు అందరికి తెలియజేస్తున్నాను. Thank you.